ఇందాక మొదట చెప్పాను, సృష్టి ఎందుకు మూలుగుచున్నది? అయ్యో, నా ఉద్దేశానుసారంగా నేను జీవించలేకపోతున్నాను. మొదటిది. సృష్టి మూలుగుచున్నది ఎందుకు? మనుషులందరికీ నేను ఉపయోగదాయకంగా ఉండలేకపోతున్నాను. ఇది రెండవది. సృష్టి మూలుగుచున్నది ఎందుకు? దేవునికి మహిమకరంగా ఉండలేకపోతున్నాను. ఈ మూడు విషయములను బట్టి సృష్టి మూలుగుచున్నది. మొదటిది, ఆత్మ ఎక్కడ బలహీనమైపోయి ఆరిపోతాదో అని చెప్పి శరీరము బలపరుస్తుండగా, దుష్టులు, పాపులు, అపహాసకులు నిన్ను నన్ను నడిపిస్తుండగా ఎక్కడ ఆత్మీయంగా చనిపోతానేమని ఆత్మ మూలుగుచున్నది. రెండవది, నిత్యరాజ్య వారసత్వము నిమిత్తమై దత్తపుత్ర ఆత్మ వారసత్వం గురించి ఆత్మ మూలుగుచున్నది. విశ్వాసి ఎందుకు మూలుచున్నాడంటే, మూడవది, ఈ శరీరం నుండి విమోచన కొరకు, విడుదల కొరకు ఆత్మ మూలుగుచున్నది. అక్షయమైన శరీరము కొరకు, మహిమ గల శరీరము కొరకు, బలమైన శరీరము కొరకు, ఆత్మ సంబంధమైన శరీరము కొరకు ఈ ఆత్మ మూలుగుచున్నది. పరిశుద్ధాత్మ దేవుడు యొక్క మూలుగు అక్కడ కనబడుతుంది. మూలుగుల యొక్క శబ్దము ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆత్మ కూడా మన పక్షమున. ఆత్మ ఎందుకు మూలుగుతున్నదో, ప్రకృతి ఎందుకు మూలుగుతున్నదో చెప్పాను. విశ్వాసులు ఎందుకు మూలుగుతున్నారో చెప్పాను. ఒక మూడు విషయాలు. ఆత్మ ఎందుకు మూలుగుతున్నాడబ్బా పరిశుద్ధాత్మ దేవుడు అంటే, ఇక్కడ కూడా మూడు విషయాలు నాకు కనపడ్డాయి. ఒకటి, దేవుని బిడ్డలందరూ కూడా బలహీనతగా ఉన్నారని ఆత్మ ఎరిగి ఉన్నాడు. రెండవది, దేవుని బిడ్డలకు యుక్తమైనటువంటి స్థితి వారిలో లేకపోవడం ఆత్మదేవుడు ఎరిగి ఉన్నాడు. మూడవది, చాలామంది మీలో గొప్ప గొప్ప ప్రార్థనా పరులని మీకు మీరే అనుకుంటారు కదా. వాక్యం చెప్పిన మాట ఏమిటంటే, పరిశుద్ధాత్మ దేవుడు మీకు ప్రార్థన రాదనే విషయమును ఎరిగి ఉన్నాడు. ఇక్కడ మూడు విషయాలండి. పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు మూలుగుచున్నాడంటే, మొట్టమొదటి సంఘముతో మాట్లాడుతున్నాడు ఇది నాన్న. ఏమిటి పరిశుద్ధాత్మని యొక్క మూలుగు అంటే, దేవుని బిడ్డలందరూ కూడా బలహీనముగా ఉన్నారు, అంత దైవికపరమైన కుమారులుగా లేనటువంటి ఆ స్థితి. రెండవ విషయము, వీరు యుక్తమైనటువంటి స్థితిలో లేరు. మూడవది, వీరికి ప్రార్థన చేయడం కూడా రావడం లేదు. అదే 26వ వచనంలో రాయబడి ఉన్నది. వీరు బలహీనులని ఎరిగి యుక్తముగా ప్రార్థన చేయడము రాదని పరిశుద్ధాత్మ దేవుడు తానే ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆయన మన పక్షమున ప్రార్థన సహాయం చేస్తున్నాడంట. సహాయం చేస్తూ ఇట్టి విషయంలో మూలుగుచున్నాడు. అయ్యో వీరు బలహీనులు, అయ్యో వీరు యుక్తత లేనటువంటి వారు, అయ్యో వీరికి ప్రార్థన కూడా రాదు అని మూలుగుతూ నీ పక్షమున ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆయన ప్రార్థన చేస్తాడు. ఇలా మూడు రకములైనటువంటి మూలుగులు ఇది నా పత్రికా పాఠ్య భాగంలో మనం చూడగలుగుతున్నాం.